Welcome to Tarot Divine Messages. Dear viewers, వేరొకరి నుంచి నెగిటివ్ అయిన ఈవిల్ అయిన కానీ కార్డ్స్ని కానీ ఎలా మీరు తీసేయాలి? మీ మీద మీరు ఫోకస్ చేయడం, ఇంకొకరి దగ్గర నుంచి మీ యొక్క కార్డ్స్ని అంటే నెగిటివ్ ఈవిల్ ఏదైతే ఉందో, అంటే మీరు ముందుకు వెళ్ళకుండా వాళ్ళు చూపించే ఎవిల్ యొక్క ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది దాని నుంచి మీరు ఎలా ప్రొటెక్ట్ అవ్వాలి, వాటిని ఎలా కట్ చేయాలంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో అది ఆ పని ఒక్కటే చేయండి. ఓకేనా? మీ పని మీద మీరు నిలబడాలి. మీ పని ఈరోజు మీరు కంప్లీట్ చేయాలి. Full focus. Nothing is going to affect you అండి. అసలు ఏది మిమ్మల్ని ఎఫెక్ట్ చేయలేదు. వాళ్ళది వాళ్ళకే వెళ్ళిపోద్ది. మీరు ఎప్పుడైతే దాన్ని పట్టించుకోలేదో అది వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఓకేనా? అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మీ విషయంలో మీ మీద నెగిటివిటీ చూపిస్తున్న వాళ్ళు మీరు పట్టించుకోవద్దు. అది ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 777 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.